నమస్తే, Journalist TV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఒకసారో రెండుసార్లు మాట మారిస్తే ఏదో ఇబ్బందులు ఉన్నాయిలే అని సర్దుకోవచ్చు. 3 నెలల నుంచి 30 సార్లు చెప్పిన మాట తప్పితే అబద్ధాల కోరంటారు. అచ్చం కాంగ్రెస్ సర్కార్ తీరు అలాగే ఉంది. రైతు భరోసా నిధుల జమ విషయంలో మాట మార్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మించిన వారు లేరని నిరూపించారు. జనవరి నెలలో రైతు భరోసా నిధులు జమ చేస్తామని గప్పాలు కొట్టిన పాలకులు 3 నెలలు అవుతున్న నిధుల జమ టకాటకా టికాటికా లేకుండా మూగపోయింది. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇటు మంత్రివర్గ సహచరులు రైతు భరోసా పథకం అమలుపై చెప్పిన మాటలు నీటి మూటలుగా మారాయి. మాట మార్చడం నిజంగా ఏ ప్రభుత్వంలో కూడా ఇంత అబాసుపాలు కాలేదు. ఓ రకంగా రైతులతో కాంగ్రెస్ సర్కార్ దాగుడు మూతలాడుతోంది. రైతు భరోసా నిధుల జమ దింపుడు కళ్ళం ఆశగా మారిందని రైతులు ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. మాటలు మార్చినందుకే బీఆర్ఎస్ సర్కార్ను సాగనంపామన్న వాస్తవాలను ప్రస్తుత సర్కార్ గుర్తెరగాలని రైతులు హితవు పలుకుతున్నారు. రైతు భరోసా పథకం అమలులో కుప్పగొంతులపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకగా మీడియా ఉండాలంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ అదే ప్రశ్నించే మీడియాని అణగదొక్కేందుకు ప్రయత్నం చేస్తున్నారు పాలకపక్ష ప్రభుత్వాలు. తాజాగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కొన్నింటిని పరిశీలిస్తే కావాలని వాంటెడ్గా ప్రభుత్వాన్ని బదనాం చేసే విషయంలో ఎలాంటి ఉపేక్షించాల్సిన అవసరం లేదు. కేసు నమోదు చేసి బొక్కలు ధరించి తప్పులేదు. అంటే వాస్తవాల్ని అవాస్తవాలుగా లేదా అవాస్తవాన్ని వాస్తవాలుగా తిమ్మిని బమ్మిని చేసే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కావచ్చు, వివిధ మాధ్యమాలకు సంబంధించిన వ్యక్తులను టార్గెట్ చేసి వాళ్ళ మీద కేసులు బుక్ చేసి తప్పుని తప్పుగా చూపించకుండా ఒప్పును కూడా తప్పుగా చేసే మాంత్రికుల విషయంలో ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని కరాఖండిగా ఎత్తి చూపుతూ ప్రశ్నించే గొంతుకలను కూడా పరోక్షంగా బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతం కాంగ్రెస్ నాయకులని చెప్పవచ్చు. ఎందుకంటే 2023 ఎన్నికల ముందు ఇచ్చిన ఎన్నికల హామీలు, మేనిఫెస్టో అమలు ఇవన్నీ కూడా గత 16 నెలల నుంచి కూడా పరిశీలిస్తే ప్రధానంగా రైతులను నట్టేట ముంచి రైతులకు అన్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తున్నది వాస్తవ అంశం. రాష్ట్రంలో ఉన్న 70 నుంచి 80% మంది రైతులు ఏ ఒక్క రైతుని కదిలించినా రైతులకు అన్యాయం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో లక్ష రూపాయల మాఫీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా అయితే ప్రవర్తించిందో అదే తరహాలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కూడా రుణమాఫీ విషయంలో కప్పదాటి వ్యవహారం చేసింది. కాబట్టి మమ్మల్ని మోసం చేసిందని ఒక అపప్రదను మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మూటగట్టుకుంది. తాజాగా మరో కీలకమైన అంశం ఏంటంటే రైతు బంధు అనేది రైతులకు పెట్టుబడి సాయంగా అందించాల్సిన పథకం కాస్త టైంపాస్ రైతు బంధుగా తయారైపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే సీజన్ ప్రారంభానికి ముందు ఇస్తే రైతు పెట్టుబడి సాయం అంటారు, సీజన్ అయిపోయిన తర్వాత ఇస్తే ఇంకేమనాలో కూడా కాంగ్రెస్ పార్టీ పాలకులే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మార్చి 31 నాటికి రైతు బంధు నిధులు రైతుల అకౌంట్లో జమ చేయడం ఖాయం, కరాఖండి అని తేల్చి చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అమాత్యులు ఎవరైతే ఉన్నారో సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, లేదా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, లేదా వివిధ శాఖల మంత్రులు సందర్భం వచ్చినప్పుడల్లా, అవకాశం వచ్చినప్పుడల్లా గ్రామాలలో సభలు సమావేశాలు పెట్టి రైతులను ఉత్తేజపరిచేందుకు రైతు బంధు ఇచ్చేస్తున్నాం, టికా టికా టకా టకా పడిపోతాయి అకౌంట్లు అంటూ మీనమేషాలు లెక్కిస్తూ అటు చేసి ఇటు చేసి మార్చి 31కి 5 ఎకరాలు గ్యారంటీగా ఇస్తామంటూ సాక్షాత్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అసెంబ్లీ సాక్షిగా ఆన్ రికార్డుగా చెప్పిన మాటలు ఇప్పటికీ ఇంకా అమలు కాలేదు. కేవలం 4 ఎకరాలకు మాత్రమే రైతు బంధు నిధులు జమ చేసి ఆ తర్వాత ఆ వైపు తిరిగి చూడటం లేదు, ఆ అంశాన్ని ప్రస్తావించడం లేదు. ఎందుకు రైతులతో మీరు ఈ రకంగా ఆడుకుంటున్నారంటే 16 నెలల పదవీ కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా మంత్రివర్గ సహచరులు కావచ్చు, మేము ఏమి చెప్పినా అది అమలు కావు, చెప్పకుండా మేము చేసి పెడతాం అని ఏమైనా వితండవాదంతో ముందుకు వెళ్తున్నారంటే అది కూడా లేదు. మీరు ఇచ్చిన హామీల్ని మీరు నెరవేర్చకుండా జనవరి 26 ఎక్కడ, మార్చి 31 ఎక్కడ, ఇప్పుడు ఏప్రిల్ 6వ తేదీ వచ్చింది. అంటే మొత్తం మీద చూసుకుంటే ఒక 3 నెలల నుంచి రైతులని ముప్పు తిప్పలు పెట్టుకుంటూ టైంపాస్ చేస్తున్నారు తప్ప రైతు బంధు నిధులు రైతుల అకౌంట్లో జమ కావటం లేదు. ఎందుకు ఈ రకమైన మోసకారి మాటలు మాట్లాడుతున్నారో ఒక్కసారి ఏదైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో, మంత్రివర్గ సహచరులు ఉన్నారో ఒక్కసారి పునరాలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ ఈ సీజన్లో కష్టం లేదా వచ్చే సీజన్లో ఇవి అవి రెండు కల్పిస్తామా తేల్చి చెప్పండి. అంతేగాని మార్చి 31 వరకు 5 ఎకరాలకు ఇచ్చేస్తాం, లేదా అంతకుముందు ఏం చెప్పారు, మార్చి 31వ తేదీ నాటికి రైతు బంధు పథకం నిధులు జమ చేస్తామన్నారు. 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు, 100 ఎకరాలు, 500 ఏం లేకుండా కేవలం 4 ఎకరాల రైతు బంధు పథకం ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి నిజంగా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, నిధులు ఏమి ఉన్నప్పుడు ఆ విషయాన్ని ప్రత్యేకంగా రైతులకు లేదా వివిధ మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రచారం చేసి పరిస్థితి బాగోలేదని చెప్పి చెప్పడం తప్పలేదు. కానీ ఏదైతే సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరాకు మేము పెట్టుబడి సాయం చేస్తామంటూ కేవలం 4 ఎకరాలకు ఇవ్వడంలో అంతరార్థం ఏంటో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అర్థం కావట్లేదు, నాయకులకు అర్థం కావట్లేదు, ఎమ్మెల్యేలు కూడా అర్థం కావట్లేదు. మరి ఎవరు ఎవరిని ప్రశ్నించాలి, ఎవరు ఎవరికి సమాధానం చెప్పాలో రాష్ట్రంలో నిజంగా 16 నెలల కాలంలో రైతు రుణమాఫీ కావచ్చు లేదా రైతు భరోసా పథకం కావచ్చు గాల్లో దీపం లెక్క మారిపోయిందని చెప్పవచ్చు. అంటే వస్తేనేమో వచ్చినట్టు సంతోషపడాలి, రాకపోతే ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూడాలి తప్ప అడగటం సాధ్యం కాదు. అడిగితే సమాధానం చెప్పే నాదుడు లేడు. నిజంగా ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి గతంలో 2018 నుంచి 23 మధ్య బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న సిస్టమే తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సిస్టమ్ని అమలు పరుస్తుందని చెప్పవచ్చు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం అంటూ ఓ ఊదర కొడుతున్న పాలకులు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతు భరోసా పథకం కింద నిధులు ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఏలోగా ఇస్తారు, లేదా ఇవ్వమంటే తెలిసి చెప్పండి. కానీ రేపు ఇస్తాం, మాపిస్తాం, 31 ఇస్తాం, 26కి ఇస్తాం, 25కి ఇస్తాం, మీరందరూ మీరు వాయిదాలు పెట్టుకుంటూ ఇదంతా వాయిదాల పద్ధతి ఉంది, ఎందుకు దేనికైనా అన్న చందంగా ఆ రకంగా మీరే వాయిదాలు పెట్టి మీరే మాట మార్చి మీరే సభాముఖంగా చెప్పి మీరే దాన్ని అమలు పరచకపోతే ఇంకా పాలకులకే సరైన దిశానిర్దేశం లేకపోతే ఇక సామాన్య రైతులకు సమాధానం ఎవరు చెప్పాలి? గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఉన్న కాంగ్రెస్ నాయకులు తల కిందికి చేసుకుంటున్నారు కేవలం ప్రభుత్వ వైఫల్యం వల్ల. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ వాస్తవ అంశాన్ని ప్రజల ముందు తీసుకురావాలి. అసలు ఎన్ని ఎకరాలకు మీరు రైతు భరోసా ఇస్తారు, ఇవ్వరా, ఇస్తే ఎప్పటిలోకి ఇస్తారు అనేది ఒక క్లారిటీ ఇవ్వకపోతే ఇక భవిష్యత్తులో చాలా తీవ్రమైన ఇబ్బంది, రాజకీయ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఇక ప్రజలు ఇక భవిష్యత్తులో నమ్మే పరిస్థితి మాత్రం లేరన్నది ఒకసారి వాస్తవ అంశాన్ని ఒకసారి గుర్తెరగాలి. ఎందుకంటే జనవరి 26వ తేదీన పైలట్ ప్రాజెక్ట్ కింద రైతు భరోసా నిధుల ప్రారంభం అని చెప్పి చెప్పారు. ఆ రోజు పైలట్ ప్రాజెక్టులకు డబ్బులు ఇచ్చారు. ఎన్ని ఎకరాలున్నా ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసిన గ్రామాల్లో నిధులు జమ అయ్యాయి. అంటే మిగిలిన గ్రామాలు కూడా వస్తాయని చెప్పి ఆశ రైతులు ఎదురు చూశారు తప్ప ఆ ఆశ ఇప్పటికీ అడియాసలు అవుతున్నాయి తప్ప, ఆ ఆశ కోసం ఎదురు చూస్తున్నారు తప్ప ఇంతవరకు అమలు చేస్తున్న దాఖలాలు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైతే ముందుకు పడలేకపోతుంది. కేవలం 4 ఎకరాలకు మార్చి 31 తేదీకి 4 ఎకరాలకు ఇచ్చారంటే మిగిలిన ఎకరాలకు ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఎప్పుడు ఇస్తారు? ఇవ్వకపోతే అసలు ఇవ్వకపో అని చెప్పండి. ఇదంతా కాకుండా ఏదైతే ముక్కు ఎక్కడుందని చుట్టూ తిప్పినట్టుగా టైంపాస్ ముచ్చట్లు, రోజుకొక మాట పూటకొక మాట మార్చుకుంటూ ఇలా ప్రజల్ని గందరగోళం చేసి రైతులను గనక నమ్మక ద్రోహం చేస్తే రైతులు ఏదో ఒక రోజు నాడు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పకమానదు. ఇది ప్రభుత్వానికి సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఒక మాట, రెండు మాటలు, మూడు మాటలు, కానీ గంటకో మాట రోజుకో మాట మాట్లాడి ఇప్పుడు మొత్తం మీ రికార్డు అంతా వెరిఫై చేయండి. 2023 అక్టోబర్లో మీ ఎన్నికల ప్రచార సభ నుంచి మొదలుకొని ఈ రోజు వరకు మీరు మాట్లాడిన ప్రతి రికార్డు ఓపెన్ చేసి అన్నారా అనలేదా, అంటే ఎప్పటిలోకి అన్నారు, ఎప్పటిలోకి చేస్తా అన్నారు, ఇవన్నీ ఒక్కసారి కనుక మననం చేసుకుంటే మీరు ఏం తప్పు చేస్తున్నారో, ప్రజల్ని ఏ రకమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు, ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట నెరవేర్చలేక ఎంత అవమానకరంగా వ్యవహరిస్తున్నారు కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.